సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు చిత్రంలో కలిసి నటించి ప్రేక్షకుల మదిలో పెద్దోడు చిన్నోడుగా చిరకాలం గుర్తుండిపోయే పెర్ఫార్మెన్స్ ఇచ్చారు Venkatesh, Mahesh Babu. బయట కూడా రియల్ బ్రదర్స్ లా వ్యవహరించే ఈ పెద్దోడు చిన్నోడు కలిసి ఇప్పుడు థియేటర్ బిజినెస్ లో పార్ట్నర్స్ గా వ్యవహరించబోతున్నారట. హైదరాబాద్ లో ఒకప్పుడు థియేటర్లకు అడ్డాగా ఉన్న ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లోని సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం థియేటర్ ను మల్టీప్లెక్స్ గా మార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏఎంబి విక్టరీ పేరుతో ఏషియన్ ఫిల్మ్స్ Mahesh Babu, Venkatesh సంయుక్తంగా ఈ మల్టీప్లెక్స్ ను నిర్మిస్తున్నారట. త్వరలోనే ఏఎంబి విక్టరీ అందుబాటులోకి రానున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే Mahesh Babu ఏషియన్ తో కలిసి ఏఎంబి, ఏఎంబి క్లాసిక్స్ ను తీసుకొచ్చారు. మరోవైపు ఏషియన్ సంస్థ టాలీవుడ్ బడా స్టార్స్ అందరినీ ఒక్కొక్కరిగా థియేటర్ల బిజినెస్ లోకి లాక్కొస్తుంది. ఈ కోవలోనే అల్లు అర్జున్ తో అమీర్పేట్లో ట్రిపుల్ ఏ, విజయ్ దేవరకొండతో మహబూబ్ నగర్ లో ఏవిడి, రవితేజతో దిల్సుఖ్ నగర్ లో ఏఆర్టీ వంటి మల్టీప్లెక్స్లను తీసుకొచ్చింది. ఇంకా ప్రభాస్, నాని వంటి స్టార్స్ తోనూ త్వరలో మల్టీప్లెక్స్ ను నిర్మించే సన్నాహాల్లో ఉందట ఏషియన్ సంస్థ.